జోష్నా ఎవరు లేని టైం చూసుకొని దాస్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దాస్ని చూసి వీడిని ఎలాగైనా సరే చంపేయాలి, చంపేస్తేనే నా గతం నేను చాలా క్షేమంగా ఉండగలము అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ పిల్లోని తీసుకొని వచ్చి దాస్ ముఖం మీద పెడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దాస్ ఒక్కసారిగా కళ్ళు తెరుస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న జోష్నా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఆ అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరుచుకుంటూ వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో మా గోల వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఏం జరిగిందా అని చెప్పేసి అయితే పరిగెట్టుకుంటూ దాస్ దగ్గరికి వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న జోష్నను చూసి ఏం జరిగింది జోష్న, ఎందుకు ఇలా ఉలిక్కి పడ్డావు, అయినా ఎందుకు ఇలా అరిచావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జోష్న మాత్రం బాబాయ్ కళ్ళు తెరిచారు, అది నేను కల్లారా చూశాను, అందుకే ఇంత భయపడ్డాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి నిజంగానే కళ్ళు తెరిచారా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కాశీ వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న నిజంగానే మీరు స్పృహలోకి వచ్చారా, ఒక్కసారి నన్ను చూడండి నాన్న, కల్లారా నన్ను చూడండి, మిమ్మల్ని ఇలా చూస్తూ నేను ఉండలేకపోతున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా బాధపడుతూ ఉంటారు. కాశీ, నీకు డాక్టర్ ముందే చెప్పారు కదా ఇలాంటివన్నీ అప్పుడప్పుడు జరుగుతాయని, నువ్వేమీ బాధపడకు, మళ్ళీ మీ నాన్నగారు మళ్ళీ స్పృహలోకి ఖచ్చితంగా వస్తారు అని చెప్పేసి అయితే కార్తీక్ అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కాశీ అయితే అవునా బావా అని చెప్పేసి అయితే అంటూ, అయినా మా నాన్న స్పృహలోకి వస్తే చాలా బాగుంటుంది అనుకున్నాను నేను అని చెప్పేసి అయితే చాలా ఏడుస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం ఎందుకు జోష్న నువ్వు అంత ఉలిక్కి పడ్డావు, ఎవరైనా చాలా సంతోషిస్తారు కానీ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జోష్న మాత్రం ఎందుకో నాకు ఒక్కసారిగా కళ్ళు తెరిచేసరికి చాలా టెన్షన్ అనిపించి అలా అరిచాను అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న స్వప్న పిల్లో ఏంటి కిందన ఉంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జోష్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది.